అమెరికన్లకు ఆదాయపు పన్ను నుంచి విముక్తి కల్పించే దిశగా దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంకేతాలు ఇచ్చారు. ప్రజలు స్వేచ్ఛగా ఖర్చు చేసి ఆర్థిక వ్యవస్థలోకి నిధుల ప్రవాహాన్ని పెంచేందుకు ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రజలను ధనవంతులను చేసే వ్యవస్థ పునరుద్ధరణ దిశగా ఈ చర్య ఉపయోగపడుతుందని ట్రంప్ అభిప్రాయపడ్డారు. అమెరికా ప్రభుత్వ ఆదాయంలో ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వచ్చే మొత్తం భారీగానే ఉంది. అమెరికన్లకు ఆదాయ పన్ను నుంచి విముక్తి కల్పిస్తే ప్రభుత్వ ఆదాయాన్ని ఇతర దేశాల నుంచి వచ్చే వస్తు దిగుమతుల సుంకాల ద్వారా భర్తీ చేయాలనేది ట్రంప్ ప్రణాళిక. అదే జరిగితే భారత్, చైనా, బ్రెజిల్ వంటి దేశాలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఇతర దేశాలను సుసంపన్నం చేసేందుకు సొంత వారిపై పన్నులు వేసే బదులు తామే విదేశాలపై పన్నులు విధించి అమెరికన్లను సంపన్నులు చేయాలని ట్రంప్ వ్యాఖ్యానించారు. వీటిని వసూలు చేసేందుకు ఎక్స్టర్నల్ రెవెన్యూ సర్వీస్ను ప్రారంభిస్తానని రిపబ్లికన్ సభ్యుల సమావేశంలో చెప్పారు. 1870 నుంచి 1913 మధ్యకాలం అమెరికా చరిత్రలోనే అత్యంత సంపన్నమైందిగా విరాజిల్లిందన్నారు. 1887లో గ్రేట్ టారిఫ్ కమిషన్ను ఏర్పాటు చేశారని, టారిఫ్ల ద్వారా లభించిన భారీ రాబడిని ఏం చేయాలన్నది ఆ కమిషన్కు ఉన్న ఏకైక విధి అని ట్రంప్ వివరించారు. అప్పట్లో ఇన్కమ్ ట్యాక్స్ లేదని, 1913లో అది వచ్చిందని తెలిపారు.